తల్లిదండ్రులకు సంతోషాన్ని కలిగించింది. కళాశాలలో చేరి ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలని ఆశపడింది. కానీ దేవుడు ఆడిన విధిలో ఆ అమ్మాయి ఓడిపోయి పెద్ద జబ్బుతో మంచం పట్టిన విషాద ఘటన ఇది. ఈ అమ్మాయి పేరు జెన్నిఫర్, తండ్రి పేరు భాస్కర్ రావు. ఒంగోలులో విద్యుత్ శాఖ లైన్మెన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీరిది పేద కుటుంబం. పెద్ద పాఠశాలల్లో చదివించే స్తోమత లేక ప్రకాశం జిల్లా కోమరోలు మండలం తాటిచెర్ల మేటులోని బాలయేసు హై స్కూల్లో చదివించారు. ఇటీవల జరిగిన పదవ తరగతి పరీక్షల్లో పాఠశాలల్లోనే ప్రథమ శ్రేణిలో జెన్నిఫర్ ఉత్తీర్ణురాలైంది. ఇంటర్మీడియట్లో అడుగు పెట్టాలని ఆశగా ఎదురు చూస్తుండగా ఈ నెల పదకొండవ తేదీ ఉన్నట్టుండి నీరసం, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి లాంటి సమస్యలతో విలవిల్లాడింది. తల్లిదండ్రులు ఒంగోలులోని ఓ వైద్యశాలల్లో చూపించగా గుండెలు పగిలే వార్త చెప్పారు. కామర్ల వ్యాధి మదిరిందని, కాలేయ సంబంధ వ్యాధి వచ్చిందని హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కు తీసుకువెళ్లాలని సూచించగా అక్కడికి తీసుకువెళ్లగా కాలేయం పూర్తిగా చెడిపోయిందని, దాని స్థానంలో కొత్తగా అమర్చాలని, దానికోసం ఇరవై లక్షల నుండి ముప్పై లక్షలు ఖర్చు అవుతుందని తెలపడంతో తల్లిదండ్రులు అక్కడ ఇక్కడ కూతురు కోసం అప్పులు చేసిన డబ్బులు సరిపోకపోవడంతో దాతల వైపు ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా విషయం తెలుసుకున్న కోమరోలు టీడీపీ మండల అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ వారి కుటుంబానికి పదివేల సాయం అందించగా ఫ్రెండ్స్ సేవా సంస్థ వారు హైదరాబాద్ వెళ్లి అమ్మాయి తండ్రికి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించగా మరింత మంది ఫోన్ పేల ద్వారా డబ్బులు అందించినా ఇంకా పూర్తి స్థాయిలో కావాల్సిన డబ్బులు రాకపోవడంతో దాతల కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయ నాయకులు, ఎన్ఆర్ఐలు, స్వచ్ఛంద సంస్థల లాంటి వారు స్పందించి సాయం చేయాలని కోరుతున్నారు.
నా నమస్కారము. మా పాప లివర్ పూర్తిగా పాడైపోయింది, మార్చాలంటున్నారు. దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై లక్షలు అడుగుతున్నారు. ఏదో ఫేస్బుక్లో అన్నోళ్ళు చూసి పదివేలు సాయం చేశారు. ఇంకా నా చేసినందుకు మీ అందరికీ పాదాభివందనాలు చెల్లిస్తున్నాను. దయచేసి మళ్ళీ గుర్తుపెట్టుకోమని అడుగుతున్నాను.
విద్య.